ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై జరిగిన దాడిని ఖండిస్తూ Tirupati ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టు సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. ఆదివారం రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై జరిగిన దాడిని ఖండిస్తూ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టు సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. ఈ సందర్భంగా జర్నలిస్టులు పాత్రికేయులపై దాడి అప్రజాస్వామికమైన చర్య అని తెలియజేస్తూ బ్యానర్ చేతబట్టి పురవీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శన తిలక్ రోడ్డులోని శ్రీదేవి కాంప్లెక్స్ నుండి ప్రారంభమై ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని గాంధీ విగ్రహం వరకు సాగింది. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం వద్ద తమ నిరసన తెలియజేస్తూ జర్నలిస్టులపై దాడులను తీవ్రంగా ఖండించారు.
నిజంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే శ్రీకృష్ణపై దాడి చేశారో వారందరినీ కూడా గుర్తించి వెంటనే అరెస్ట్ చేయాలి. అంతేకాదు, మానవ హక్కుల కమిషన్ దీన్ని సుమోటోగా తీసుకోవాలి. ఎందుకంటే నిన్న సాయంత్రం నుంచి శ్రీకృష్ణపై జరిగిన దాడికి సంబంధించి ప్రతి వీడియో, అంటే వాట్సాప్లో ఆ వీడియో మొత్తం కూడా వాట్సాప్లో సోషల్ మీడియా హల్చల్ చేస్తూ ఉంది. జర్నలిస్టులు అండి మేము, మేము మనుషులు, మేము కూడా మమ్మల్ని కొడితే రక్తం వస్తుంది, మా పైన దాడి చేస్తే మేము కూడా చచ్చిపోతాం. ఈ విధంగా దాడి చేసేది ఏది రోడ్ల పైన, ఆ సభలో సభ బయట అతన్ని రోడ్డు కాళ్ళతో తంతున్నారు, ఇష్టానికి ముఖం మీద కొడుతున్నారు, కత్తులతో వెనకాల వీపు వీపు పైన కోసేస్తున్నారు. మేము మనుషులం అండి, మేము మేము కూడా సమాజంలో ఏం జరుగుతుందో చూపిస్తూ ఉంటాం. ఆ పత్రిక ఈ నేను ఏబిసి ఇలాంటి పత్రికలు కానీ ఛానల్ పేరు కానీ చెప్పదలుచుకోలేదు. మేము కనీస వేతనాలు తీసుకుని ఒక సాధారణమైన జర్నలిస్టులు. ఎవరైతే శ్రీకృష్ణ పైన దాడి చేశారో వారిని వెంటనే గుర్తించాలి, అందరిపైన కేసులు పెట్టాలి, అందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి. ఇలాంటి ఘటనలు మరోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ పునరావృతం కాకూడదు.
మరి నిన్న జరిగిన దాడి ఏదైతే ఉందో చాలా తీవ్రంగా ఆయన్ని కొట్టడం, అక్కడి నుంచి కూడా హాస్పిటల్కి తరలించే నేపథ్యంలో కూడా తరుముకుంటూ కూడా కొట్టడం కూడా ఎలక్ట్రానిక్ మీడియా తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఇదే విధమైనటువంటి ధోరణిలో వెళ్తే మాత్రం వైకాపా గూండాలకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఈరోజు చూసినట్టయితే నిన్న రాప్తాడులో జరిగిన సంఘటన ఫోటోలు తీయడం తప్ప అండి. అంటే సంస్థ ఏది చెప్తే ఈరోజు జర్నలిస్టులు అది చేస్తుంటారు. ఈ నేపథ్యంలో కూడా నిన్న జరిగిన సంఘటన ఆయన ఫోటోలు తీయడం, సభకు వచ్చిన ఫోటోలు తీయడం తప్ప, ఆ సభ ఫోటోలు తీస్తున్నాడని వెంటనే అక్కడున్న గుండాలు, అంటే గుర్తు తెలియని గుండాలు, అది వైకాపా గుండాలు కావచ్చు, మరొకరు కావచ్చు, ఈరోజు వారిని అందరినీ కూడా భద్రంగా ఉండాలి. మేము కూడా జర్నలిస్టులం, మేము కూడా మనుషులం. ఈరోజు మీరు ఈ విధమైనటువంటి దాడులకు పాల్పడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈరోజు ఎన్నికల కోడ్ రాలేదు, అయినప్పటికీ కూడా ముందుగానే ఇలాంటి దాడులకు ప్రోత్సహించే ఏ పార్టీ అయినా సరే ముందుంది ముసళ్ళ పండగ అనే విధంగా ఉంటుంది.